C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. బాల్య వివాహాలను అరికట్టేందుకు పురోహితులు ముందుకు రావాలి. సాధన ఎన్జిఓ జిల్లా కోఆర్డినేటర్ రమేష్ యాదవ్. బాల్య వివాహాలతో అమ్మాయిల జీవితాల్లో ఎన్నో అనర్థాలు వస్తాయని సాధన ఎన్జిఓ జిల్లా కోఆర్డినేటర్ రమేష్ యాదవ్ అన్నారు. శనివారం తాండూరు పరిధిలోని శ్రీ భావిగి భద్రేశ్వర స్వామి, శ్రీ కాళికామాత, కూకట్ సాయిబాబా మందిరం, భూకైలాస్ దేవస్థానంలో బాల్య వివాహాలను నిర్మూలించాలని పురోహితులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా రమేష్ యాదవ్ మాట్లాడుతూ వికారాబాద్ జిల్లాలో బాల్య వివాహాలను నిర్మూలించడానికి పురోహితులు, పాస్టర్లు, కాజీలు సహకరించాలని అన్నారు. బాల్య వివాహాలు చేయడం ద్వారా అమ్మాయి జీవన విధానంలో, మానసిక స్థితిలో, భవిష్యత్తులో వారి జీవితంలో ఎన్నో రకాల నష్టాలు జరుగుతాయని తెలిపారు. బాల్య వివాహాలు చేయడం చట్టరీత్యా నేరమని, అమ్మాయిలకు 18 ఏళ్లు, అబ్బాయిలకు 21 ఏళ్లు వయసు దాటిన తర్వాతనే వివాహాలు చేయాలని స్పష్టం చేశారు. సమాజంలో బాల్య వివాహాలు జరిగితే చైల్డ్ లైన్ 1098, పోలీస్ శాఖ 100 నెంబర్లకు సమాచారం ఇవ్వాలని, సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయన్నారు. ఈ కార్యక్రమంలో సాధన సంస్థ ప్రతినిధులు నరసింహులు, గుమ్మడి రమేష్, రోజా, శ్రీనివాస్ రెడ్డి, పురోహితులు కిరణ్, తిరుమలరావు, నరసింహులు, జగదీశ్వర్, మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
లో కానీ బాల్య వివాహాలు జరగకుండా చూస్తామని, ఎక్కడైనా బాల్య వివాహాలు జరిగినట్లు అనుకుంటే సమాచారం అందితే 1098 లేదా 100 నంబర్కు సమాచారం అందించడం, బాలల హక్కులను కాపాడడానికి మేము కూడా ఈ యొక్క ప్రచారం ఉద్యమంలో పాల్గొంటామని ప్రమాణం చేస్తున్నాము.
ఆలయంలో చేస్తున్నాము మేము. బాల్య వివాహాలు లేని ప్రపంచాన్ని, భారతదేశాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని, వికారాబాద్ జిల్లాను రూపుదిద్దుకుందాం. మా దేవాలయంలో కానీ మా అనుబంధ సంస్థలో కానీ బాల్య వివాహాలు జరగకుండా చూస్తామని, ఎక్కడైనా బాల్య వివాహాలు జరుగుతున్నట్లు సమాచారం అందితే 1098 లేదా 100 నంబర్లకు సమాచారము అందిస్తాం. బాలల హక్కులను కాపాడటానికి మేము కూడా ఈ ప్రచార ఉద్యమంలో పాల్గొంటామని ప్రమాణం చేయుచున్నాము.
క్షేత్రము భూకైలాస్. నా పేరు జగదీశ్వర్ పంతులు. బాల్య వివాహాలను లేని ప్రపంచాన్ని, భారతదేశాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని, వికారాబాద్ జిల్లాను రూపుదిద్దుకుందాం. మా దేవాలయంలో కానీ మా అనుబంధ స్థలంలో కానీ బాల్య వివాహాలు జరగకుండా చూస్తామని, ఎక్కడైనా బాల్య వివాహాలు జరుగుతున్నట్టు సమాచారం అందితే 1098 లేదా 100 నంబర్లకు సమాచారం అందించండి. బాలుల హక్కులను కాపాడడానికి మేము కూడా ఈ ప్రచార ఉద్యమంలో పాల్గొంటామని ప్రమాణం చేయుచున్నాము.